సహజంగా మనము ఇల్లు, షాపింగ్ మాల్స్ లేదంటే రకరకాల బ్యాంకులు ఇలాంటి ఎక్కువగా బంగారు ఆభరణాలు, డబ్బు ఉండే ప్రాంతాల్లో దొంగలు దోపిడీలు పాల్పడుతూ ఉంటారు. ఇల్లు తాళాలు పగలగొట్టి దోచుకొని వెళ్తారు. లేదంటే ఇల్లుకు గోడలకు కన్నం వేసి దోచుకొని వెళ్తారు. అయితే చిత్తూరు జిల్లాలో ఒక వింత ఘటన చోటు చేసుకోవడం జరిగింది. పులిచెర్ల మండలం రొంపిచెర్ల పరిసర దగ్గరలోని బొమ్మయ్య గారిపల్లి, అక్కడ ఒక వైన్ షాప్లో మనం చూడొచ్చు. వైన్ షాప్కి సంబంధించి విజువల్స్ కూడా. ఈ వైన్ షాపు అన్ జనవాసాలు ఉన్న ప్రాంతంలోనే ఉంది. చుట్టుపక్కల ఇండ్లన్నీ ఉన్నాయి. ఎస్వి వైన్స్ అంట. సో ఇక్కడ ఈ వైన్ షాపుకి సంబంధించి కొంతమంది దొ దొండగలు ఏం చేశారంటే రాత్రి దొంగ దోచుకోవడానికి వెళ్ళారు. బట్ ఆ స్వెటర్ బీగాలు అవన్నీ కూడా రాకపోవడంతో ఒకసారిగా ఇంకా వాళ్ళ అంటే ఫలించలేదు వాళ్ళ ప్రయత్నం. వెనక్కి వెళ్ళిపోదాం అనుకున్నారు. బట్ ఎలాగైనా సరే కొల్లగొట్టాలి. వైన్ షాప్లో కొల్లగొడితే ఏముంటుంది? మహా అంటే మద్యం ఉంటుంది, మందు ఉంటుంది. ఏ కకృతిరానాయన ఆ మద్యాన్ని కొట్టేయడానికి వెళ్ళి వెనకాన అంటే గోడకి రంధ్రం వేసి మరీ లోపలికి వెళ్ళి అష్ట కష్టాలు పడి వెళ్ళి లోపల మద్యం బాటళ్ళు తీసుకోవడం జరిగింది. తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది. లక్కీగా వాళ్ళకు ఒక రెండు లక్షల రూపాయలు మూడు రోజుల కలెక్షన్ కూడా అందులో దొరకడం గమనార్హం. అయితే పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు జరుపుతున్నారు. అయితే సహజంగా దొంగలకి ఎలా ఉంటుందంటే అంటే ఈ వైన్ షాపుల మీద ఏ రకంగా చే అంటే దొంగ దొంగతనాలు చేయాలనే ఆలోచన రాదు. బట్ ఏంటంటే ఈ విషయంలో మాత్రం వైన్ షాప్లో దొంగ దొంగతనం చేస్తే అక్కడ మహా అంటే ఆ రోజు కలెక్షన్ ఉండొచ్చు. కానీ పెద్ద మొత్తంలో డబ్బు ఉన్న కారణంగా వాళ్ళకు అది అదృష్టం లక్కీగానే దొరికింది. రెండు లక్షల రూపాయల నగదుతో పాటు పరారయ్యారు. పోతూ పోతూ ఒక మూడు మద్యం బాటలు కూడా తీసుకెళ్లారట. అయితే పోలీసులు మాత్రం కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. చూడాలి మరి ఎవరు మద్యం తీసుకెళ్లారు అంటే ఆ దొంగతనం చేశారు, మరి పోలీసులు ఏ విధంగా ఇన్వెస్టిగేషన్ చేస్తారు అనేది త్వరలోనే తెలిసే అవకాశం అయితే ఉంది. చూడొచ్చు గోడకు సంబంధించిన రంధ్రం కూడా.